Audio Jungle.
Welcome to Waves Media Telugu. శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంను నగర మండలంలోని వెలగపూడి రామకృష్ణ స్మారక కళాశాల నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరైనారు. జిల్లా కలెక్టర్ కళాశాలలో ఎన్సీసీ విద్యార్థులచే గౌరవ వందనం స్వీకరించిన తర్వాత కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ కళాశాల నుండి నగర ప్రధాన రహదారి కూడలి నుండి కళాశాల వరకు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారని కలెక్టర్ తెలిపారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందన్నారు. ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని ప్రాతిపదికగా చేపడుతుండగా ఈ నెల వ్యక్తిగత మరియు సమాజ పరిశుభ్రత అనే అంశంపై కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రపంచాన్ని మార్చే ముందు మిమ్మల్ని మీరు ముందు మార్చుకోండి, మీలో మార్పు వస్తే దేశంలో మార్పు రావచ్చని మహాత్మా గాంధీ తెలిపిన అంశ దృక్పథంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ అంశాన్ని తీసుకున్నట్టు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. వ్యక్తిగత మరియు సమాజ పరిశుభ్రత అనే అంశం చాలా మంచి అంశమని, ప్రతిరోజు అందరూ శుభ్రంగా స్నానం చేయాలని, వారితో పాటు వారి ఇంటిని పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు.
అక్కడికి వెళ్ళాలి, మీరు ఎక్కడికి వెళ్తారు టాయిలెట్? ఇది మనం చాలా గౌప్యంగా పెట్టకుండా బహిరంగంగా మాట్లాడుకోవాల్సిన అంశం. ఇంట్లో అమ్మాయిలు ఉంటారు, లేడీస్ ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? రేపు వాళ్ళు పెళ్ళి అయిన తర్వాత మీ ఇంటి కోడలుగా వస్తారు, వాళ్ళు ఏమనుకుంటారు మీ గురించి? మొన్న నేను ఒక పల్లె చేద్దామని చెప్పడం జరిగింది. ఇది తర్వాత రోజు శుభ్రంగా స్నానం చేయడం. చాలామంది స్నానం చేయడానికి సమయం సరిపోక చేయి కాళ్ళు మొహం కడుక్కుంటారు. మనము టైం చూద్దాం. చేయి కాళ్ళు మొహం కడగడానికి కావాల్సిన సమయం, స్నానం చేయడానికి సమయం రెండు ఒకటే అని నేను చెప్పింది కాదు, కొన్ని సైంటిస్టులు చెప్పడం జరిగింది. అంతే శ్రమ పడుతుంది, అంతే అక్కడ కావాల్సిన సమయం పడుతుంది. మనకు కావాల్సింది కొన్ని ఐడియాస్. అలాగే టీచర్స్ పిల్లలకి గైడ్ చేయటం, పెద్దవాళ్ళు పిల్లలకి గైడ్ చేయటం, అలాగే పల్లె పెద్దలు పల్లె జనాలకి గైడ్ చేయటం అనేది చాలా ముఖ్యం అని మీకు తెలియజేస్తున్నాను. ఇది ఒకటి బాగుంటే ఆటోమేటిక్గా మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే మీరు ఎక్కువసేపు పని చేయగలుగుతారు. మీరు ఎక్కువసేపు పని చేస్తే దేశాభివృద్ధి అవుతుంది. ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ఒక ఆలోచన. ఎప్పుడు.